టీడీపీ ప్రభుత్వం వస్తేనే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి సాధ్యమవుతుందని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. నెల్లూరు జిల్లా కలిగిరి మండలం తెల్లపాడు గ్రామంలో జనసేన నేతలతో కలిసి ఆయన ఇంటింటా ప్రచారం చేపట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి టీడీపీ సూపర్ 6 కరపత్రాలను అందజేసి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేయాలని కోరారు. ఈ సందర్భంగా మన్నేటి మాట్లాడుతూ రాబోయేది టీడీపీ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. సూపర్ 6 పథకాలు ప్రజలకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. మహిళలకు అన్ని విధాలుగా అండగా ఉంటుందని తెలిపారు. మండుటెండల్లో కూడా జన సైనికులు ప్రచారం చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సత్యనారాయణ, శంకర, రవి, నాగేశ్వరరావు, మల్లికార్జున తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులైనటువంటి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్, ఎంపీ అభ్యర్థి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ప్రచారంలో భాగంగా కలిగిరి మండలం తెల్లపాడు గ్రామానికి రావడం జరిగింది. జనసేన జన సైనికులతోటి కలిసి ఈరోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులు, గ్రామస్తులు, నాయకులు, మాజీ కన్వీనర్లు అందరూ కూడా వచ్చున్నారు. ఈ గ్రామంలో మేము ఇంటింటి తిరుగుతున్నాం. ఈ ఎండ మండుటెండలో కూడా మంచి స్పందన వస్తుంది. మహిళలు కూడా బాగా ఆదరిస్తున్నారు. రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అని వాళ్ళే ఘంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి రేపు అందరం కూడా రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే, మనకందరికీ మంచి పథకాలు, మంచి చేయూత ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావాలి. అలాగే ఇక్కడ కాకర్ల సురేష్ బాబు గారు ఎమ్మెల్యేగా కావాలి. అలాగే నెల్లూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అత్యధిక మెజార్టీతో గెలవాలని మండుటెండను కూడా లెక్క చేయకుండా జన సైనికులు, టీడీపీ నాయకులు అందరూ కలిసి ఊరూరా తిరుగుతున్నాము. ఇకపోతే రేపు 12:15 మన అభ్యర్థి అయినటువంటి శ్రీ కాకర్ల సురేష్ గారు ఉదయగిరిలో ఎంఆర్ఓ ఆఫీస్ నందు నామినేషన్ వేయబోతున్నారు. అందుకు గ్రామ గ్రామానికి తిరిగి రేపు నామినేషన్కి తండోపతండాలుగా జనాలు తరలి రావాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాము. అందరినీ కూడా రేపు బాగా జన సమీకరణలు చేసి మంచి ఊపొచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ గెలుపుకి ఉపయోగపడే విధంగా రేపు నామినేషన్ ఇవ్వబోతున్నాము. అందరూ కూడా ఈ నియోజకవర్గ అవతాతలు, పెద్దలు అందరూ కూడా సురేష్ గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అందరిని ఆదరిస్తారని, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మంచి అభివృద్ధి ఉంటుంది. ఈ వెనుకబడిన ఉదయగిరి ప్రాంతానికి విద్య, వైద్య, రవాణా సౌకర్యాలు, అలాగే పర్యాటక అభివృద్ధి అన్నీ కూడా సమకూరుస్తారని చెప్పి తెలియజేసుకుంటాం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.